హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. Three days నుంచి అయితే వీడియోస్ చేయట్లేదు. కాకపోతే ఊరు వచ్చినప్పుడు నేను తిరుపతి నుంచి ప్రసాదాలు తీసుకొచ్చాను. ప్రసాదాల్లో లడ్డూ ప్రసాదం ఒకటి. లడ్డూ ప్రసాదం అందరికీ తెలుసు, కాకపోతే చాలా అతి తక్కువ మందికి మాత్రమే తెలిసిన మహాప్రసాదం కూడా నేను మీకు అయితే చూపించాలని అనుకుంటున్నాను అనమాట. ఇది నేను టూ ఇయర్స్ బ్యాక్ మేము తిరుపతి వచ్చిన కొత్తలో వీడియో ఒక షార్ట్ వీడియో తీసి పెట్టినప్పుడు అక్క ఏంటి, ఎలాగ వాడతారు ఏంటి అని చాలా డీటెయిల్స్ అయితే అడిగారు. నేను ఆ వీడియోకి వాయిస్ ఏమి ఇవ్వకుండా జస్ట్ మ్యూజిక్ పెట్టి మాత్రమే పెట్టేశాను. ఇంకా కామెంట్స్కి కూడా అంత రిప్లైస్ అయితే ఇవ్వలేదు. ఈసారి ఇంకా నేను తీసుకున్నాను కదా, ఇంటికి తీసుకొచ్చాను అని మీకు కూడా చూపిద్దామని చెప్పి అయితే ఇక్కడ చూపిస్తున్నాను. నా ఛానల్ నార్మల్గా మీ అందరికీ తెలుసు, కిచెన్ ఆర్గనైజేషన్, ప్రొడక్టివిటీ ఇలాంటివి ఉమెన్ బేస్డ్ మాత్రమే ఉంటాయి. Saving, money saving, gold saving ఇలాంటివే. ఎందుకంటే మేము తిరుపతిలో ఉన్నా కానీ ఎక్కువగా నేను పూజలు ఇలాంటివి దేవుడికి సంబంధించివి ఎక్కువ మీకు నేను షేర్ చేయను. నాకు ఎందుకో తెలీదు, ఇష్టం ఉండదు. ఎందుకంటే కంప్లీట్గా దేవుడికి సంబంధించింది ఏదైనా పెట్టినా, చిన్న బ్యాడ్ కామెంట్ పెట్టినా, నెగిటివ్ కామెంట్ పెట్టినా నాకు అది ఇష్టం లేదు. అందుకనే నేను ఏ వీడియో షేర్ చేయను అనమాట. మహాప్రసాదంలో మనకి తీర్థము ఒక బాటిల్ ఉంటుంది, ఇలా ప్యాకెట్ వస్తుంది, తీర్థం బాటిల్ ఒకటి ఉంటుంది, అక్షింతలు ఉంటాయి. చాలా తక్కువ మందికి మాత్రమే ఈ మహాప్రసాదం గురించి తెలుస్తుంది. మాకు తిరుపతి వచ్చిన తర్వాత మాత్రమే తెలుసు. తీర్థాన్ని మనం చాలా విధాలుగా అయితే ఉపయోగించుకోవచ్చు. తీర్థంలాగా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంట్లో ఉంచుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోతుందని, మంచి జరుగుతుందని చాలా రకాలుగా భావిస్తారు. ఒక్కొక్కరు ఒక్కో విధంగా వాడతారు. పంట భూమిలో కాస్త నీటిలలో కలిపి పంట భూమిలో వేయడం వల్ల కూడా పంట బాగా పండుతుంది, మనకి మంచి జరుగుతుంది, పంట ఎక్కువగా పండుతుందని చాలామంది అయితే నమ్ముతారని మా పెద్దవాళ్ళు చెప్తే అయితే విన్నాను. ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించింది అంటే మీరు ఎప్పుడైనా చూసారా, తీసుకున్నారా మహాప్రసాదాన్ని? మీరైతే దానిలాగా తీసుకోకుండా ఇంకా ఎన్ని విధాలుగా ఏమైనా వాడతారా? నాకు ఇంకా డీటెయిల్స్ తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేము తీసుకొచ్చిన ప్రసాదాలన్నింటినీ మేమైతే ఎవరెవరికి ఇవ్వాలో అలాగా సర్దుతున్నామట. ఇప్పటికీ చాలా తక్కువే తెచ్చాము, ఎందుకంటే తిరుపతి నుంచి వస్తే ఖచ్చితంగా అందరూ కావాలని అనుకుంటారు కదా. మెయిన్ మెయిన్ మాకు చాలా ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళకి మాత్రమే వచ్చిన ప్రతిసారి ఒక్కొక్కరికి అలాగైతే ఇస్తూ ఉంటాం అన్నమాట. ఈ హాలిడేస్లో మీరు ఎక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. పెద్దగా అసలు ఇంకెక్కడికి అయితే వెళ్ళలేదు. ఇదండి వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకరు మన సబ్స్క్రైబర్లు ఒకరు అడిగారు, ఓ ఇది ఉంటుంది కదా మొగలి పువ్వు కుంకుమ ఎక్కడ దొరుకుతుంది తిరుపతిలో అని చెప్పి. నేను కూడా విన్నానండి, కాకపోతే మొగలి పువ్వుతో చేసిన అదే మొగలి పువ్వు కుంకుమని విన్నాను తప్ప చూడలేదు నేను. సాయి పూజ స్టోర్లో ఉంటుందన్నారు. తిరుపతి వచ్చిన తర్వాత వీడియో అయితే నేను చేస్తాను. Thank you so much for watching.